మొదటి కీర్తన చదువుకుందాం. ప్రథమ స్కందం, కీర్తన గ్రంథము మొదటి అధ్యాయం. దుష్టుల ఆలోచన చొప్పున నడువక, పాపుల మార్గమున నిలువక, అపహాసకులు కూర్చుండు చోటున కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దీవారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు. అతడు నీటి కాలవల యోరన నాటబడిందై ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె నుండును. అతడు చేయునిదంతయు సఫలమగును. దుష్టులు అలాగ నుండక గాలి చెదరగొట్టు పొట్టు వలె ఉందురు. కాబట్టి న్యాయ విమర్శలో దుష్టులను, నీతిమంతులు సభలో పాపులను నిలవరు. నీతిమంతుల మార్గము యెహోవాకు తెలియను, దుష్టుల మార్గము నాశనమునకు నడుపును. ఈ చదవబడినటువంటి ఈ లేఖన భాగంలో నుండి కొన్ని విషయాలు మనం నేర్చుకుందాం. ఇక్కడ దేవుని వాక్యం ఏం చెప్తుందంటే, దుష్టుల ఆలోచన చొప్పున నడవమాకండి. ఏమంటుంది? దుష్టుల ఆలోచన చొప్పున నడవద్దు, పాపుల మార్గమున నిలవద్దు, అపహాసకులు కూర్చుండు చోటున కూర్చోకూడదు. యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దాన్ని ధ్యానించువాడు ధన్యుడు అని చెబుతుంది వాక్యం. ఏం చెబుతుందండి? ఇక్కడ మనం నేర్చుకునే మాట ఏంటంటే, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము ధ్యానించువాడు ధన్యుడు. ఎవరంట ధన్యులు? ఎవరు ధన్యులు అని మనం అనుకుంటే, ఎవరు ధన్యులుగా ఉంటారు అంటే భూమి మీద ఎవరు ధన్యతలు అనుభవిస్తారు అంటే, ధన్యత అనేది ఎవరికి వస్తూ ఉంది అంటే దేవుని వాక్యం చెప్తుంది, ధన్యులు ఎవరు? ధన్యులు ఎవరు? మన అంశం ఏంటంటే ఈరోజు ధన్యులు ఎవరు? యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించువారు ధన్యులు. ఎవరు ధన్యులంట? ఇక్కడ దేవుని వాక్యం చెబుతుంది, డబ్బున్నవారు ధన్యులని చెబుతుందా? ఆస్తి గలవారు ధన్యులని చెబుతుందా? మంచి బిల్డింగ్లు ఉన్నవారు ధన్యులని చెబుతుందా? లేకపోతే సొంత కార్లు ఉన్నవారు ధన్యులని చెబుతుందా? బంగారం ఉన్నవారు ధన్యులని చెబుతుందా? ఆస్తి అంతస్తులు ఉన్నటువంటి వారు ధన్యులని చెబుతుందా? ఎవరు ధన్యులంట మరి? యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు చదువుకునేవాళ్ళు, దివారాత్రము దానిని ధ్యానిస్తూ ధ్యానిస్తూ ఉండేవారు ధన్యులని దేవుని వాక్యం స్పష్టంగా చెబుతుంది. చాలామంది ఏం చేస్తారంటే మనుషుల ఆలోచన ప్రకారంగా నడుచుకుంటారు, పాపుల మార్గంలో నడుచుకుంటూ ఉంటారు, అపహాసకుల దగ్గర కూర్చుంటూ ఉంటారు, ఇతరులని అపహాసం చేస్తూ ఉంటారు. అలాగనే మరి దేవుని వాక్యం చదువుతారా అంటే దేవుని వాక్యం చదవరు. ప్రార్థన చేసుకుంటారా అంటే చేసుకోరు. అంతా పనులన్నీ అయిపోయిన తర్వాత ఈ రోజంతా కాపాడినందుకు స్తోత్రాలయ్యా, మాకు ఆత్రంగా ఉందయ్యా అని పడుకుంటారు. మరి ఇది ప్రార్థన అంటే ప్రార్థన కాదు. ఇక్కడ దేవుని వాక్యం చెబుతుంది, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దీవారాత్రము దాన్ని ధ్యానించువాడు ధన్యుడని దేవుని వాక్యం చెబుతుంది. కాబట్టి ధన్యుడు అని ఈ దావీదు మహారాజు అయినటువంటి దావీదు ఈ కీర్తనలు దాదాపు 70 కీర్తనల పైగా రచించాడు దావీదు. ఆ 70 కీర్తనలలో మరి ఇదొక ప్రథమ స్కందంగా మనం ఈ కీర్తన చూసినట్లయితే దుష్టుల ఆలోచన చొప్పున నడవమాకండి. ఇక్కడ దేవుని ఎరిగినటువంటి ప్రజలైనప్పటికీ కూడా, దేవుని వెంబడిస్తున్నటువంటి ప్రజలైనప్పటికీ కూడా, దేవునితో కొనసాగుతున్నటువంటి బిడ్డలైనటువంటి వారు అయినప్పటికీ కూడా వారు 4 రకాల గుంపులు ఉన్నారంట. ఎన్ని రకాల గుంపులు ఉన్నారు? 4 రకాల గుంపులు ఉన్నారు. చూడండి, ఈ 4 రకాల గుంపులు కూడా ఇక్కడ ఎదురుగా మనకు కనపడుతున్నామన్నాయి. ఒకటి మొట్టమొదటిది ఏంటంట? దుష్టుల గుంపు. ఏం గుంపు అంట అది? రెండవది పాపుల గుంపు. ఏ గుంపు అంట? గుంపు. మూడవది ఏంటి? అపహాసకుల గుంపు. నాలుగవది వాక్యాన్ని ధ్యానించే వారి గుంపు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇక్కడ దేవుని ప్రజలని చెప్పుకుంటున్నటువంటి వారిలో 4 రకాల గుంపులు కలిగిన వారు ఉన్నారు. ఈ 4 రకాల గుంపుల్లో ఏ గుంపులో నువ్వు ఉన్నావో ఒకసారి జ్ఞాపకం చేసుకోవాలి. ఈ 4 రకాల గుంపుల్లో మొదటి గుంపు వారేమో దుష్టులు, రెండవ గుంపు వారేమో పాపులు, మూడవ గుంపు వారేమో అపహాసకులు, నాలుగో గుంపు వారేమో ఎవరంట? ధర్మశాస్త్రాన్ని ధ్యానించేవారు. చూడండి, మొట్టమొదటి గుంపును చూద్దాం, దుష్టుల గుంపు. ఏ గుంపు అంటది? మొట్టమొదటి మాట ఏమంటున్నాడు అక్కడ? దుష్టుల ఆలోచన చొప్పున నడవక. ఎవరి చొప్పున నడవకూడదు? దుష్టుల ఆలోచన చొప్పున నడవకూడదు. ఆలోచన అంటే ఏంటి? దుష్టులు ఏం చేస్తారంట? ఆలోచన చెప్తారంట. ఏం చెప్తారు? మంచి చేయటానికి చెప్తారా, పాడు చేయటానికి చెప్తారా? దుష్టుల ఆలోచన నువ్వు మంచిగా ఉన్నావు, నీ మంచి జీవితాన్ని కలిగి ఉన్నావు. వాళ్ళ ఉద్దేశం ఏంటంటే నీ జీవితాన్ని పాడు చేయాలనేది వాళ్ళ ఉద్దేశం. అందుకనే వాళ్ళు నీకేం చెప్తారంటే దుష్టాలోచన చెప్తారు. అర్థమవుతుందండి? ఆలోచన చెడ్డగా చెప్తారు. ఎలాగంటే ఏదేను వనములో ఆదాము అవ్వలు దేవునికి సన్నిహితంగా ఉండి దేవుడితో ప్రతిరోజు కలుసుకుంటూ దేవుని మాటలు వింటూ దేవుని ఆరాధించుకుంటూ దేవుని సన్నుతిస్తూ దేవుని మహిమపరుస్తున్నటువంటి కుటుంబంగా ఉన్న ఆదాము అవ్వల కుటుంబాన్ని ఎవరు చూశారు అంటే, వీళ్ళు దేవుడు చేసిన మనుషులు దేవుణ్ణి గొప్పగా ఆరాధిస్తున్నారు, గొప్పగా మహిమపరుస్తున్నారు అనే ఉద్దేశంతో సాతానుగాడు అపవాది ఏం చేశాడంటే, దుష్టుడైన వాడు ఏం చేశాడంటే అవ్వమ్మ దగ్గరికి వెళ్ళి ఇది నిజమా అని అడిగాడు. ఇది నిజమా, దేవుడు చేయొద్దన్నాడా అని చెప్పి మీరే దేవతల వలె ఉంటారని చెప్పి ఆలోచన చెప్పాడు. ఎలా ఉంటారంట? ఇప్పుడు దేవుడు కాదు మీకు మీరే దేవతల్లాగా ఉంటారంటే మనం కింద ఆగుతామేక ఏమండి, మన కాళ్ళు గాల్లో లేచిపోతాయి. భూమి మీద నీ అంతటోళ్ళు లేరంటే చాలు, ఇక వాళ్ళు ఆకాశానికి పైకి లేచి నేనే వీళ్ళందరిని చూసేది నేనే, వీళ్ళందరిని శాసించేది నేనే, వీళ్ళందరిని బాగుపరిచేది నేనే అనుకుంటారు. మొత్తం భారం అంతా వాళ్ళ మీద వేసుకుంటారు. ఆ తర్వాత వాళ్ళని హీనాతి హీనంగా చూస్తారన్నమాట జనాలు. అర్థమవుతుందండి? అవసరం తీరిన తర్వాత వేరే విధంగా చూస్తారు. కాబట్టి ఇక్కడ దేవుని వాక్యం చెబుతుంది, నీ ఆలోచన, ఎవరి ఆలోచనతో నువ్వు నడుస్తున్నావు, ఏ ఆలోచన ప్రకారంగా జీవిస్తున్నావు, ఏ ఆలోచనతో నువ్వు ఉన్నావు అనేది దేవుడు అడుగుతున్నాడు. దుష్టుల ఆలోచన చొప్పున నడవద్దు అని చెబుతున్నాడు. అంటే దుష్టులు ఎక్కడున్నారో అక్కడ నువ్వు కూర్చోవద్దు, వాళ్ళతో మాట్లాడొద్దు, వాళ్ళతో ఆలోచన చేయొద్దు అని చెబుతున్నాడు. కానీ మనం ఏది కావాలన్నా ఎవరి దగ్గరికి వెళ్ళి అడుగుతాం? మన ఇరిగింటోళ్ళనో పొరుగింటోళ్ళనో చుట్టుపక్కల వాళ్ళనో అడుగుతాం మనకి ఏది కావాల్సి వచ్చినా కూడా. కానీ ఇక్కడ దేవుని వాక్యం ఏం చెబుతుందంటే, నీకు ఏది కావాలన్నా దేవుడి దగ్గర మొరపెట్టాలంట. వాక్యాన్ని ధ్యానిస్తే దేవుడే చెబుతాడంట నీకు ఏది కావాలో దాన్ని ఇవ్వటానికి. అర్థమవుతుందండి? నీ ఆలోచన ఎవరిని అడగాలి? దేవుణ్ణి అడగాలి. ఇతరులను అడగటం వల్ల వాళ్ళు ఏదో ఒక ఆలోచన చెబుతారు. ఆ ఆలోచన బట్టి నడవటం వల్ల నీకు ప్రమాదం వచ్చింది. అవునండి కాదా? ఒక ఆయన అన్నాడంట, డబ్బు ఈజీగా ఎలా ఎలా సంపాదించాలన్నాడంట. ఈజీగా ఎవరైనా సంపాదిస్తారా డబ్బు? కష్టపడకుండా వచ్చిందండి. ఈజీగా సంపాదించాలి. ఎలా సంపాదించాలంటే బ్యాంకు కన్నం వేయమన్నాడంట. దేనికేమన్నాడు? బ్యాంకు కన్నం వేసిన తర్వాత మరి ఊకుంటారా పోలీసులు? తీసుకెళ్ళి జైల్లో పెట్టారు. ఇప్పుడు ఈ డబ్బు లేదు, బంగారం లేదు, ఏమి లేదు. లోపలికి వెళ్ళి కూర్చున్నాడు, ఏడుస్తున్నాడు. ఎవరి మాటిని? ఈజీగా సంపాదించాలని. ఇది దుష్టుడు ఆలోచన కాదా? ఈరోజు చాలామంది ఫోన్లలో గేమ్స్ ఆడుకుంటూ ఈజీగా సంపాదించాలని, ఈజీగా ధనం కోటీశ్వరులు అయిపోవాలని, ఒక్క రోజులో లక్షాధికారులు అయిపోవాలని చెప్పేసి వారికి ఉన్నటువంటి ధనం అంతా కూడా పాడు చేసుకుంటున్నారు. తల్లిదండ్రులు సంపాదించిన ధనాన్ని అందులో బెట్టింగ్ పెట్టి మొత్తాన్ని పోగొట్టి నిరాధులై ఏడ్చేవారు ఎంతోమంది ఈ రోజున మనకి వీడియోలలో చూస్తూ ఉన్నాం. మా పిల్లోడు ఇట్లా చేయటం వల్ల ఎంతో ధనం పోయిందని న్యూస్ వింటూ ఉన్నాం. అంటే దుష్టుడు ఆలోచన ఎలా ఉందో గమనించండి, ఆలోచన ఎలా చెబుతున్నాడో గమనించండి. ఈ రోజున ఏ రీతిగా నిన్ను దుష్టుడు నడిపించుకుంటున్నాడో. నువ్వు కానీ ఆ గుంపులో ఉంటే దుష్టుడు పని ఏంటో తెలుసా? పొద్దున ఉదయం లేచిన దగ్గర నుండి సాయంత్రం వరకు కూడా ఏ మంచి పని చేయడంట దుష్టుడు. ఒక్క మంచి పని కూడా చేయడు. చూడండి, సామెతల గ్రంథం 4వ అధ్యాయం 14వ వచనం చదవండి ఒకసారి. సామెతల గ్రంథం 4వ అధ్యాయం 14వ వచనం.
చేరకుము,
భక్తిహీనుల త్రోవలో చేరకము,
దుష్టుల మార్గమున నడవకుము,
దుష్టుల మార్గములో నడవకము,
దాని యందు ప్రవేశింపక
దాని యందు ప్రవేశింపక తప్పించుకొని తిరగాలంట.
తప్పించుకొని తిరుగుము.
దేని యందు ప్రవేశించకుండా? భక్తిహీనుల మార్గములో, దుష్టుల మార్గంలోకి వెళ్లకుండా మనం తప్పించుకొని తిరగాలంట. ఎక్కడ తిరగాలి?
దాని నుండి తొలగి.
దాని నుండి తొలగిపోవాలి. వాళ్ళు దుష్టుడు అని తెలిసిన తర్వాత కూడా వాడితోనే స్నేహం చేస్తే మనం ఏమైపోతాం? పాడైపోతాం. అందుకనే ఇక్కడ దేవుని వాక్యం ఏం చెబుతుందంటే, దుష్ట సాంగత్యం అంట మంచి నడవడికిని చెరిపేస్తుందంట. ఏం చేస్తుంది? దుష్ట సాంగత్యము మంచి నడవడికిని చెరుపుతుంది. దుష్టులతో స్నేహం మనకి ఎలాంటిది అంటే మన మంచి ప్రవర్తన పాడు చేసిద్దంట. ప్రియమైన దేవుని బిడ్డలారా, 10 మంది పాడైపోయినటువంటి వారితో ఒక మంచివాడిని కలిపితే ఆ మంచివాడు కూడా ఏమైపోతాడు? ఆ 10 మంది లాగే మారిపోతాడు. అదే 10 మంది మంచివాళ్ళు ఉన్న దగ్గర ఒక చెడ్డవాడిని వేస్తే ఎలా ఉంటాడు అంటే మంచివాడిగా మారిపోతాడు. కాబట్టి ఇక్కడ దేవుని వాక్యం ఏం చెప్తుందంటే దుష్టులతో సాంగత్యం చేయమాకండి. ఇక్కడ ఏమన్నాడు? భక్తిహీనుల మార్గంలో మీరు పోవద్దు అని చెబుతున్నాడు. అదే సామెతల గ్రంథం 1వ అధ్యాయం 15వ వచనంలో చూస్తే, 1:15లో, సామెతల గ్రంథం 1:15లో చూస్తే, నా కుమారుడా నీవు వారి మార్గమును పోకుము, వారి త్రోవల యందు నడవకుండా నీ పాదము వెనకకు తీసుకొనుము.
నా కుమారుడా, నీవు వారి మార్గం వారి త్రోవలయందు నీ పాదములు కీడు చేయుటకు వారి పాదములు
ఏం చేయాలంట? కీడు చేయటానికి వారి పాదములు పరిగెత్తు ఉన్నాయంట.
దాని మధ్య
ఏమండి, నరహత్య చేయటానికి వాళ్ళు త్వరపడుచూ ఉన్నారు. ఎంత భయంకరమో చూడండి. దుష్టులను బట్టి చాలా నాశనం ఉంది. అందుకనే దుష్టుల ఆలోచన చొప్పున నడవద్దని చెబుతున్నాడు కీర్తనాకారుడు. దుష్టుల ఆలోచన చొప్పున నడవద్దు అంటున్నాడు. ఎందుకంటే వాళ్ళ ఆలోచన ఏం చేసిందంటే మనల్ని పాడు చేస్తుంది. అందుకనే దుష్టుడి ఆలోచన మనలోకి రాకుండా ఉండాలంటే మనం ఏం చేయాలి మరి? యెహోవా ధర్మశాస్త్రమును ఆనందించుచు దివారాత్రము దాన్ని ధ్యానించాలట. అంటే వాక్యాన్ని ధ్యానిస్తూ ఉన్నప్పుడు మనకు దుష్ట ఆలోచనలు మనకు రావు. వాక్యాన్ని ధ్యానిస్తూ ఉన్నప్పుడు, చదువుతూ ఉన్నప్పుడు, వింటూ ఉన్నప్పుడు మనకు దుష్ట ఆలోచనలు మనలోకి రావడానికి అవకాశం ఉండదు. అర్థమవుతున్న ప్రియమైన దేవుని బిడ్డలారా? కాబట్టి ఇక్కడ కొరింథీ పత్రికలో కూడా చూడండి, మొదటి కొరింథీ పత్రిక 15వ అధ్యాయం 33లో వచనంలో అంటాడు, దుష్ట సాంగత్యము మంచి నడవడికిని చెరుపుతుందని చెబుతున్నాడు. అక్కడ ఏం చెబుతున్నాడు? కొరింథీ రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయం 33వ వచనంలో చూస్తే దుష్ట సాంగత్యము మంచి నడవడికని చెరుపుతుందని చెబుతున్నాడు. అంటే మంచి వారితో స్నేహం చేస్తే మంచి లక్షణాలు వస్తాయి, చెడు వారితో స్నేహం చేస్తే చెడు లక్షణాలు మనకి వస్తాయి. రోజు టీ తాగేవాడితో స్నేహం చేయండి, మనం కూడా టీ తాగుతాం, తాగమా? రోజు సిగరెట్ తాగేవాడితో స్నేహం చేయండి, సిగరెట్ తాగుతాం మనం కూడా. వ్యభిచారం చేసే స్త్రీతో స్నేహం చేయండి, మనకు కూడా వ్యభిచార లక్షణాలు వచ్చేస్తాయి, ఆటోమేటిక్ వచ్చేస్తాయి. కాబట్టి అంటున్నాడు ఇక్కడ, మీరు దుష్టులతో సాంగత్యం చేయటం వల్ల మంచివారు కూడా చెడ్డవారు అయిపోతారని చెబుతుంది. కాబట్టి మనం దుష్ట సాంగత్యానికి పోకుండా, దుష్ట ఆలోచన ప్రకారంగా జీవించకుండా ఎలా ఉండాలని దేవుని వాక్యం చెబుతుందంటే, ఎలా ఉండాలంట? యెహోవా ధర్మశాస్త్రమును దేవారాత్రము ఆనందించుచు చదివేవారు ధన్యులు అని చెబుతుంది దేవుని వాక్యం. మనం ధన్యులు అవ్వాలంటే యెహోవా ధర్మశాస్త్రాన్ని ధ్యానించేవారుగా మనం ఉంటే మనం ధన్యులు అవుతామంట. దేవుని వాక్యం చెప్పిద్దంట, ఇదిగో నువ్వు ఎలా ఉండు ఎలా ఉండు అని నేను సరిచేసిద్దంట. మనకు దేవుని వాక్యమే సరి చేసేది, మార్గాన్ని చూపించేది. అందుకని యేసుప్రభు వారు అన్నారు, నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము, నా ద్వారా తప్ప మీరెవరు కూడా దేవుని రాజ్యానికి వారసులు కాలేరు అని చెబుతున్న వాక్యం. కాబట్టి మార్గం ఎవరంటే యేసుక్రీస్తు వారు. యేసుక్రీస్తు వారిని మనం ఆలోచన చేయకుండా మన ఇష్టానుసారమైన ఆలోచనలు మనం చేసుకుంటూ ప్రవర్తిస్తే మనం పాడైపోవటం తథ్యం. అర్థమవుతుందండి? మనం ధన్యులు అవ్వాలంటే దేవుని వాక్యాన్ని మనం ధ్యానించుకోవాలి. ఏమండి, ఎంతమంది ప్రతిరోజు దేవుని వాక్యాన్ని చదువుకుంటున్నారు? ఎంతమంది ప్రతిరోజు దేవుని వాక్యాన్ని వింటున్నారు? ఎంతమంది ప్రతిరోజు బైబిల్ని తెరుస్తున్నారు? ఒకసారి మీరు ఆలోచించండి ప్రియమైన దేవుని బిడ్డలారా. కాబట్టి దేవుని వాక్యం చెబుతున్నటువంటి విషయం, మొదటి గుంపు వారు ఎవరంట? దుష్టులు. మరి ఈ గుంపులో నువ్వు ఉన్నావా? ఉదయం లేచిన దగ్గర నుండి నీ ఆలోచనలు ఎలా ఉన్నాయి? పడుకునే అంతవరకు నీ ఆలోచనలు ఎలా ఉన్నాయి? నీ ఆలోచనలో మార్పు ఏమైనా ఉందా? నీ ఆలోచనల స్థితిగతులు మారాయా? అలాగే ప్రవర్తిస్తున్నావా? ఒకసారి నువ్వు గమనించుకోవాలి. అందుకనే దుష్టుల ఆలోచన చొప్పున నువ్వు నడవద్దని మొదటి గుంపు వారికి దేవుని హెచ్చరిక చెబుతూ ఉన్నాడు. రెండో గుంపు వారు ఎవరు అంటే పాపుల మార్గములో నడవద్దు, పాపుల మార్గములో నిలవక. ఏ మార్గంలో నిలవకూడదు మనం? పాపుల మార్గంలో నిలవకూడదు. రోమాపత్రిక 3వ అధ్యాయం 11వ వచనం చదువుదాం ఒకసారి. పాపుల మార్గములో అంటే రెండో గుంపు, పాపుల గుంపులో మనం కూడా నిలవద్దు అంటున్నాడు. ఈ గుంపు వారు ఏం చేస్తారంటే, అంటే దుష్టులు అనేవాళ్ళు ఒక గుంపు ఉంటారంట. అక్కడోడు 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 అక్కడో పోగేస్తే గుంపులో దుష్టుల్ని అక్కడోడు అక్కడోడు అక్కడ పోగేస్తే చాలామంది దుష్టులు కనపడతారంట. అలాగనే పాపులు కూడా వాళ్ళందరినీ ఒక గుంపుగా ఒక గ్రూపుగా చేస్తే వాళ్ళు కూడా ఒక గ్రూపుగా ఉంటారంట. ఇక్కడ దేవుడు అంటున్నాడు, నీతిమంతుడు ఒక్కడు లేడు,
నీతిమంతుడు లేడు, ఒకడును లేడు, గ్రహింపగలవాడెవడు?
ఒక్కడు కూడా లేడు, గ్రహించేవాడు ఒక్కడు కూడా లేడు, దేవుని ఎదికేవాడు లేడు,
దేవుని వెతుకువాడు. అందరూ త్రోవ తప్పి
అందరూ త్రోవ తప్పి ఏకముగా పనికి మాలిన వారై ఉన్నారు.
ఏకముగా
త్రోవ తప్పిపోయారు, ఆ మార్గాన్ని విడిచిన వారుగా ఉన్నారు. ఇక్కడ పాపుల గుంపులో చేరిన వారుగా ఉన్నారు. ఈ పాపులు ఎవరు అంటే ఇక్కడ నీతిమంతుడు ఒక్కడు లేడు, ఒక్కడు కూడా లేడు నీతిమంతుడు. అందరూ పాపులై ఉన్నారు. గ్రహించేవాడు కూడా లేడంట, ఆలోచన చేసేవాడు లేడంట. మంచి ఆలోచన ఎవరికీ లేదంట ప్రియమైన దేవుని బిడ్డలారా. అందుకని దేవుని వాక్యం 3:23 అంటాడు, అక్కడే ఏ భేదం లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందుకోలేకపోతున్నారు. దేవుని మహిమ మనం ఎందుకు పొందుకోలేకపోతున్నాం? దేవుని మహిమ మనం ఎందుకు పొందుకోలేకపోతున్నాం అంటే మనం నచ్చినట్టుగా చేస్తున్నాం కానీ దేవునికి నచ్చినట్టుగా మనం చేయట్లేదు. దేవుడు చెప్పిన మాట మనం వినట్లేదు కానీ మనం చెప్పిన మాట దేవుడు వినాలా? ఎవరు వినాలంట? నువ్వు రామంటే రావాలా, పొమ్మంటే పోవాలి దేవుడు, అంతేనా? దేవుడు ఏమవ్వాలా? నువ్వు రమ్మంటే రావాలి, పో అంటే పోవాలి. అదే ఆ దేవుడు అంటే ఆయన ఇష్టమా మన ఇష్టమా? మనం చెబుతున్నాం నా మాట ప్రకారంగా నడువు అంటున్నాం దేవుణ్ణి మనం. నాకు ఇష్టమైనప్పుడు నేను వస్తా, నాకు నచ్చినట్టు నేను ప్రవర్తిస్తా, నాకు నచ్చినట్టు నేను ఉంటా, నువ్వు మట్టికి నాకు సహాయం చేయి. ఎక్కడ చేస్తారు సహాయం? ఎవరికి నచ్చినట్టుంటే సహాయం దొరికిద్ది? దేవునికి నచ్చినట్టుగా ఉంటే మనకు సహాయం దొరికిద్ది. మరి ఆయనకు నచ్చినట్టు ఉండకుండా మనకు నచ్చినట్టు ఉంటే ఎలా సహాయం దొరికిద్ది?
అర్థమవుతుందండి? ఇక్కడ ఒక విషయాన్ని మనం గమనిస్తే ఒక మాట అంటాడక, యాకోబు పత్రికలో ఉంటుంది ఆ మాట, దురాశ గర్భం ధరించి పాపాన్ని కన్నదంట. ఎవరిని కన్నది? దురాశ. పాపం పరిపక్వం అయ్యి ఏం కన్నది మరి? మరణాన్ని కన్నదంట. ఏం కన్నది? దురాశ గర్భము ధరించి పాపమును కన్నది, పాపం పరిపక్వమై మరణాన్ని కన్నది. అర్థమవుతుందండి? కాబట్టి ఇక్కడ పాపం వలన వచ్చిన జీతం ఏంటంట? మరణం. మరి ఈ మరణం ఎందుకు వస్తుంది అంటే, మరణం అంటే చచ్చిపోవటమేనా? మరణం అంటే చచ్చిపోవటమేనండి? బతికుండు కూడా చచ్చిపోయి జీవించే వాళ్ళు ఉన్నారు తెలుసా మీకు? బ్రతికుండు కూడా ఎందుకు బతుకుతున్నారా, ఈ జీవితం ఎందుకురా అని చచ్చిపోయినటువంటి వారు లేరంటారా? ఉన్నారా? కొంతమంది ఏమంటారు తెలుసా, నేను బతికుంటానికి ఉన్నాను కానీ చచ్చిపోయానయ్యా, ఏనాడో చచ్చిపోయాను అంటారు. ఎందుకు చచ్చిపోయారంట? సూటిపోటి మాటలకి, అందరూ పెట్టే హేళనకి, అపహాసానికి, ఏమండి గుండి పగిలిపోయిన మాటలకి ఎప్పుడో చచ్చిపోయారంట వాళ్ళు. ముక్కలైపోయిన మనసు మళ్ళీ అతుక్కుంటుందా అంటే అతుకుపెట్టినా అతుకులేగా ఉండేది. ఎంత అతికిచ్చినా మళ్ళీ వాళ్ళు అన్న మాటలు మర్చిపోతామా? మర్చిపో. అందుకని పాపుల మార్గంలో మనం నిలవకూడదంట. ఎక్కడ నిలవకూడదు? పాపుల మార్గంలో నిలవకూడదు. చూడండి, ఒక దేశంలో నయమాన్ అనే ఒక భక్తుడు ఉన్నాడు. ఆ నయమాన్ అనే ఒక రాజు, శతాధిపతి అయినటువంటి ఆయన, సైన్యానికి అధిపతి అయినటువంటి ఆయన కుష్ఠరోగం కలిగిన వాడు. ఏ రోగం కలిగిన వాడు? ఒంటి నిండా కుష్టు ఉంది ఆయనకి. బట్టలు ఇప్పితే చీమి, రసి, భయంకరమైన స్మెల్లు. ఆ బట్టలు ఎప్పటికప్పుడు వాష్ చేసి ఉతకాలంటే కష్టమైపోయేదంట ఉతికే వాళ్ళకి. అలా ఉన్నటువంటి ఒక నయమాన్ అనే ఒక రాజు, అంటే ఒక సైన్యాధిపతి, ఒక చిన్నది చెప్పిందంట, మా దేశంలో ఓ ప్రవక్త ఉన్నాడు, ఆ ప్రవక్త దగ్గరికి వెళ్ళి నీకు విడుదల కలిగిద్దని చెప్పిందంట. ఆ ప్రవక్త ఎవరు అంటే ఎలీషా అనే దైవజనుడు. ఎలీషా అనే దైవజనుడి దగ్గరికి నయమాను రథం వేసుకొని, ధనాన్ని పట్టుకొని, బట్టలు వస్త్రాలు తీసుకొని, అనేకమైన సంపద తీసుకొని వెళ్ళాడు. నన్ను బాగు చేస్తారేమో, నన్ను ముట్టుకుంటాడేమో, నాకు ఆరోగ్యం ఇస్తారేమోనని. ఆయన అన్నాడు, నయమాన్ అని ఆయన వచ్చాడని చెప్పేసి లోపలికి వార్త తీసుకెళ్తే ఆయన ఏమన్నాడు తెలుసా? ఒరే నువ్వు అటు పోయి నదిలో మునిగి అటు నుండి ఇంటికి పో అన్నాడు. 7 మార్లు మునిగి వెళ్ళమన్నాడు. ఇదేంటి, నేను ఆయన కోసం అంత ప్రయాసపడి వస్తే నా దగ్గరకు వచ్చి మాట్లాడకుండా, నన్ను తాకకుండా, నన్ను ముట్టుకోకుండా ఇట్లా మాట్లాడతాడేంటి, నేనంటే గౌరవం లేదా వీడికి అని చెప్పేసి తిరిగి వెళ్ళిపోతున్నాడు.
కోపం తెచ్చుకొని వెళ్ళిపోతున్నాడు. అప్పుడు అందులో ఉన్న భటుడు అంటాడు కదా, ఆయన సైన్యంలో ఉన్నటువంటి ఒక వ్యక్తి, ఆయనతో వచ్చిన వ్యక్తి అంటాడు, ఒరే రాజుగారు, అయ్యా నువ్వు ఎన్నో పనులు చేయమంటే చేస్తావు కదా, ఎంతో ధనం ఇమ్మంటే ఇస్తావు కదా, ఎన్నో కార్యక్రమాలు చేయమంటే చేస్తావు కదా, ఆయన నిన్నేం అడగలేదు కదా, వెళ్ళి నీళ్ళల్లో మునగమన్నవాడు. నీళ్ళల్లో మునగమంటే మునగటానికి నీకేమైంది, చెప్పినట్టు చేయొచ్చుగా, ఆయన ఏం డబ్బులు రత్నాలు రాసులు అడగలేదుగా నిన్ను అంటే, అప్పుడు బుద్ధి తెచ్చుకొని తిరిగి వెళ్ళి ఆ నదిలో ఆయన 7 మార్లు మునిగాడు. ఎన్ని మార్లు మునిగాడు? 7 మార్లు మునిగి లేచిన తర్వాత పసిపిల్లవాని దేహం ఎలా ఉంటుందో అలాగ మార్పు చెందాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అప్పుడు ఆయన ఏమంటున్నాడో తెలుసా? ఏమంటున్నాడు ఆయన? నీ దేవుడు నిజమైన దేవుడు అంటున్నాడు. నీవు నిజమైన దేవుడిని కలిగి ఉన్నావు అంటున్నాడు. నీ దేవుడు తప్ప వేరే దేవుడు లేడు అంటున్నాడు. ఎందుకంటే అంత అద్భుతమైన కార్యాన్ని దేవుడు ఆయన పట్ల చేశాడు. అయితే ఇప్పుడు ఇక్కడ దుష్టుడు ఆలోచన ఎవరికి కలిగిందో తెలుసా? ఎలీషా దగ్గర ఉన్నటువంటి గెహాజీకి దుష్టుడు ఆలోచన కలిగింది. ఏం కలిగింది? గెహాజీ అనే అతనికి దుష్ట ఆలోచన కలిగింది. ఏం కలిగిందంటే, ఆ రథం వెనకాల పరిగెత్తాడు. ఈయన వద్దన్నాడు, ఎవరో ఎలీషా వద్దన్నాడు. గెహాజీ పరిగెత్తాలి అంటున్నాడు, అయ్యా నీ దాసుడికి 2 వస్త్రాలు, కొంచెం బంగారం, కొంచెం అది ఇది ఇమ్మన్నాడయ్యా అని చెప్పి అడుక్కొని తెచ్చుకొని ఇంట్లో పెట్టుకొని అరకొండ వెళ్ళి సైలెంట్గా దైవజనుడి దగ్గర నుంచున్నాడు. ఎలీషా అన్నాడు, ఏమయ్యా ఎక్కడికి వెళ్ళావు గెహాజీ అని అంటే, నేను ఎక్కడికి పోలేదయ్యా అన్నాడు. ఏమండి, దురాశ ఏం చేసింది? దురాశ ఏం చేసింది? పాపం చేయించింది. దురాశ ఏం చేసిందండి? పాపం చేయించింది. పాపం ఏమైంది? మరణానికి దారితీసింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, అయితే ఈయన ఎప్పుడైతే దురాశపడి తెచ్చుకొని ఇంట్లో పెట్టుకున్నాడో, ఇప్పుడు గెహాజీని ఎలీషా అంటున్నాడు, నువ్వేదైతే ఆయన వదిలిపెట్టుకొని వెళ్తున్నాడో దాన్ని నీ కుటుంబాలకు అది శాశ్వతంగా కుష్టు కలిగిద్దని చెప్పాడు ఆయన. ఏమన్నాడు? నీకును నీ కుటుంబానికి నీ తరతరములకు కుష్టు కలిగిద్ది అన్నాడు. ఇప్పుడు ఏం సంపాదించుకున్నాడు ఆయన? ఏం సంపాదించుకున్నాడు? పాపం వల్ల ఏం సంపాదించుకున్నాడు? రోగాన్ని సంపాదించుకున్నాడు. పాపం వల్ల మరణాన్ని సంపాదించుకున్నాడు. పాపం వల్ల తన జీవితం బతుకున్నా కూడా అనవసరమే ఆయన. అర్థమవుతుందండి? ఈరోజు చాలామంది జీవితాలు చూస్తే దుష్టుల ఆలోచన చొప్పున నడిచేవారు చాలామంది ఉన్నారు. పాపుల మార్గంలో నిలిచేవారు చాలామంది ఉన్నారు. ఈ రెండు గుంపుల్లో ఉన్నవారు ఎప్పటికైనా నాశనమే, ఎప్పుడైనా నాశనమే. అందుకనే ఇక్కడ దేవుని వాక్యం ఏం చెప్తుందంటే, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దాన్ని ధ్యానించువాడు ధన్యుడు. అతడు నీటి కాలవల యోరన నాటబడిందై ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉండును.
ఎలా ఉంటాడంట? ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చే చెట్లాగా ఉంటాడంట ఆయన ఎప్పుడు కూడా. ఎవరి గుంపు? వాక్యాన్ని చదివేవారు. ఎవరి గుంపు? వాక్యాన్ని ధ్యానించేవారు. ఎవరి గుంపు? ప్రార్థించేవారు. ఎవరి గుంపు? దేవునితో సహవాసం కలిగిన వారు. అర్థమవుతుందండి? దేవునితో సహవాసం లేకుండా ఈ భూమి మీద నువ్వు ఎంత గొప్ప సమూహాన్ని కలిగి ఉన్నా కూడా అది అనవసరం, అనవసరం. దుష్టుల గుంపులో ఎంతకాలం జీవించినా అనవసరం. పాపుల గుంపులో ఎంతకాలం జీవించినా అనవసరం. అర్థమవుతుందండి? వచ్చే వారం మనం మిగతా రెండు గుంపుల గురించి మనం నేర్చుకుందాం. మరి పాపంలో ఉన్నటువంటి గుంపులో ఒకవేళ నువ్వు ఉంటే ఈరోజే సరి చేసుకోవడానికి ఇష్టపడు. ఒకవేళ దుష్టుల ఆలోచన గుంపులో నువ్వు ఉంటే గనక ఈరోజే దాన్ని సరి చేసుకొని అయ్యా నేను వాక్యాన్ని ధ్యానించుకుంటానని చెప్పేసి ఒక్కసారి మనల్ని మనం దేవుని దగ్గర పరిశీలించుకుందాం, పరీక్షించుకుందాం, ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా తలలు వంచుదాం. మహాగణుడా, పరిశుద్ధుడా, నీకు వందనాలు. ఘనమైన దేవానికి స్తోత్రాలు. తండ్రి, ఇదిగో నాయన నీ వాక్యం సెలవిస్తుంది నాయన ప్రభువా. ఇదిగో దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గమున నిలవక, అపహాసకులు కూర్చున్న చోటన కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమునందు అయా ఆనందించుచు దివారాత్రము దాన్ని ధ్యానించువాడు ధన్యుడని నీ వాక్యం సెలవిస్తుంది ప్రభువా, నీకు వందనాలు. ఎవరు ధన్యులు అంటే అయా నీ వాక్యమును ధ్యానించువారు తండ్రి, అయా నీతో సహవాసం చేసేవారు నాయన, ప్రార్థించేవారు నా తండ్రి. ఈ లోకంలో ఎంత ధనము సంపాదించినా, ఎన్ని కూడగట్టుకున్నా, ఎన్ని అంతస్తులు కలిగి ఉన్నా, అయా నా జీవితంలో నీ వాక్యము లేకపోతే, మీరు లేకపోతే అది అనవసరం ప్రభువా. కాబట్టి నా తండ్రి, నీ సన్నిధికి వస్తున్నాం వెళ్తున్నామని కాదయ్యా, నీ సన్నిధిలో మేము ఫలించేవారుగా ఉండాలి. నీటి కాలువల యోరన నాటబడిన ఆ చెట్టు వలె మేము ఉండాలి. ఎప్పుడు పచ్చగా మా కుటుంబము అయా ఇదిగో సంతోషముతో ఆనందముతో నీ సన్నిధిలో గంతులు వేసే కుటుంబంగా ఉండాలి. అటు కుటుంబంగా మీరు చేయండి ప్రభా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డ జీవితంలో అయా వారి కుటుంబములలో ఈ కార్యములు మీరు జరిగించమని ప్రార్థన చేస్తూ ఉన్నాం ప్రభా, నీకు వందనాలు. నీ బలమైన ఆత్మాభిషేకంతో నింపిన ఆయన ఇదిగో బిడ్డలను ఆయన చక్కగా నీ వాక్యాన్ని ధ్యానించుకునే కృపను మీరు వారికి అనుగ్రహింపజేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాం ప్రభా, నీకు వందనాలు. నీ వాక్యమే సత్యమని చెప్పావు, నీ వాక్యమే మార్గం అని చెప్పావు, నీ వాక్యమే జీవమని చెప్పావు ప్రభా, నీకు వందనాలు, స్తోత్రాలు. నీ వాక్యము తప్ప అయా నీవు తప్ప ఈ లోకము నుండి పరలోకమునకు చేర్చగలిగిన వారు ఎవరు లేరని నీ మాటల ప్రకారంగా మీరు మాకు బోధిస్తూ ఉన్నారు. కాబట్టి నాయన, ఈ మాటలు విని దాన్ని గ్రహించి హృదయాన్ని దాచుకున్న వారు ధన్యులని నీ వాక్యం సెలవిస్తూ ఉంది ప్రభా, నీకు వందనాలు. కాబట్టి నాయన, మేము ధన్యులుగా ఉండాలి కానీ పాపుల లిస్టులో ఉండకూడదు అయ్యా. మేము ధన్యులుగా ఉండాలి కానీ అయ్యా ఇదిగో దుష్టుల ఆలోచన చొప్పున నడవకూడదు ప్రభా. అట్టి భాగ్యాన్ని మా బిడ్డలకు, మా కుటుంబములకు అయ్యా ఇదిగో నీతో సహవాసం చేసే ప్రతి ఒక్కరికి మీరు దయచేయమని, మీరే మహిమ ఘనత ప్రభావాలు పొందుకోమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ఈ ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.